తిను, హాయిగా నిద్రపో, సంతోషంగా ఉండు. ఇంట్లో కుంగిపోయిన వాళ్ళని కూడా లేవనెత్తు, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పు, నా తండ్రి ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడని. నా మీద ఈ భారమై ఎయ్ కాదులే ప్రభా, నువ్వు ఎట్ట చేస్తావో అని. మరి ఏం చేద్దాం, భేదోడిని అయిపోయే, బలహీనుడిని అయిపోయే, మరి ఏం చేద్దాం, నన్ను కూడా నువ్వే అప్పుడప్పుడు ఎక్కదీత్తంటివి, ఎట్ట చేస్తావో అని. పనికి మాలిందా అని అంటాడు ఆయన. పనికి మాలింది ఎన్నిసార్లు చెప్పాలి, పనికి మాలిందా అన్న. ఆ ఏడుపు కొట్టు ముఖం తీసేసి నవ్వుతూ ఉండమని, సంతోషంగా ఉండమని. అవిశ్వాసులకు మనల్ని చూసినప్పుడు, ఆశ్చర్యం కలగాలి. అరే ఇన్ని రకాల బాధలు ఉండి ఎంత బాగుంటున్నది, ఎంత సంతోషంగా ఉంటున్నారు, ఎట్లా ఇది? వాడే వచ్చి అడగాల, ఎట్లా ఇది అని. ఎట్లా ఇది అంటే నువ్వు కూడా నాతో పాటు అని చెప్పాలి మనం. ఎట్లా ఇదేందిరా బాబు, నేను నమ్మిన వాడు సర్వశక్తి గల దేవుడు, ఆయనే చెప్పాడు నాకు అసాధ్యమైనది ఏదీ లేదని. కాబట్టి ఆయనను బట్టి నాకు ఈ ధైర్యం ఉంది, నాకు ఈ విశ్రాంతి ఉంది. రైట్. నాలుగో మాట, ఐదో మాట, నాలుగో మాట ఏంటి? నాలుగో మాట, విశ్వాసము గలవారే విశ్రాంతిలో ఉంటారు. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగెదనయ్యా. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగిదెనయ్యా, తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. వేదన లేదు,
శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు.
ఏమండి ఏమండి, కొంతమంది ఈ పాట కూడా నవ్వుతా పాడాల్సిన పాట కూడా, వేదన లేదు అరే ఏడుతానే పాడుతున్నావు కదరా, ఏం లేదని. ఇది ఎక్కడ దారుణం? వేదన లేదన్నప్పుడు ఎట్ట పాడాలి? వేదన లేదు, శోధన లేదు అని కదా పాడు. వేదన లేదు అరే వేదన పడతానే ఉన్నా కదా, లేదని. ఇప్పుడు మర్యాదగా నవ్వుతా పాడండి, పాడండి. వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు,
శోధన లేదు,
నీ హస్తం విడువనయ్యా, నే నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు, భయమన్నది
లేనే లేదు.
ప్రేమతో నడిపితివి, నీ ప్రేమతో నడిపితివి. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా, తండ్రిని ఒడిలోనే.
ఒదిగి తినయ్యా.
ఓకేనా? ఖుషిగా పాడారా లేకపోతే హింసగా పాడారా? ఏమో ఎన్నెన్నో చెప్పు. కొంతమంది మాత్రం ఆ ఏడుపు కొట్టు పందాన్ని మార్చుకోరు. నవ్వుతా పాడాల్సింది కూడా ఏడుతా పాడతారు. విశ్రాంతిలో ఉండమని నా దేవుడు మాట్లాడాడు. నువ్వు విశ్రాంతిలో ఆయనను బట్టి విశ్రాంతిలో ఉంటే ఆయన సంతోషిస్తాడు. నువ్వు హ్యాపీగా ఉంటే ఆయన హ్యాపీ. నువ్వు ఏడుపు కొట్టు మొహం వేసుకుని నువ్వు తడవకి ఇంత చీదేస్తా ఉంటే ఆయనకి సీతర పుట్టిద్ది. పక్కన వాళ్ళకే సీతర పుట్టినప్పుడు ఆయనకి సీతర పుట్టదేంది? పనికి మాలిన దానికి ఎన్నిసార్లు చెప్పినా దరిద్రపేడు మానుకోదు. ఈ పనికి మాలోడికి ఎన్నిసార్లు చెప్పినా మార్చుకోడు, పాడలేదని నీ కర్మ సావు అంతే సావని వదిలేస్తాడు. ఇంకేం చేస్తాడు మరి? తలకాయ నిండా తట్టడు అనుమానం పెట్టుకుని బతుకుతుంటే ఆయన మాత్రం ఏం చేస్తాడు? సరే అనుభవించరా నీ కర్మ అంటాడు. బాబా అర్థమవుతుందా నాయన? నిజంగా అర్థమవుతుందా? షో చేస్తున్నారు అర్థమైనట్టు. స్తోత్రం. అది బాగా అర్థమైందని అనుకుంటున్నాను నేను. నాలుగో విషయం చెప్పాను, విశ్రాంతిలో ఉండాలి అంటే విశ్వాసం గలవాడే. పెను తుఫాను లాంటి సమస్యలున్నా విశ్వాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? తల్లి ఒడిలో శుభ్రంగా పాటలు పెట్టుకుంటారు. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం. స్తోత్రం. అవిశ్వాసులకు ఏడుపు కావాలి. పక్కన మన చుట్టూ ఉన్న అవిశ్వాసులకు ఆశ్చర్యం కలగాలి. ఎట్లా ఇది సాధ్యం? దేవుని బట్టి సాధ్యం. రైట్. ఆఖరిది చెప్తాను, ఆయన శక్తిని మనం నమ్మాలి. ఆయన శక్తిని మనం నమ్మాలి. ఆఖరి మాట చెప్తున్నాను వినండి. ఆయన ప్రేమను మనం నమ్మాలి, విశ్వసించాలి. ఇది లాస్ట్ మాట, ఇక ముగిస్తా, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఎందుకు నీ ఎడల శక్తి చూపిస్తాడు అంటే, ఎందుకు నీ ఎడల బలం చూపిస్తాడంటే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.
ఆ ప్రేమని నువ్వు విశ్వసించాలి. నేనంటే ఆయనకి చాలా ఇష్టం అనేది నువ్వు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. నేనంటే అంటే నా గురించి నేను చెప్పట్లా, నీకు ఆ మాట ఉండాలి. అమ్మా పెద్దమ్మ, పెద్దమ్మ నువ్వు కూడా, చిన్నమ్మ నువ్వు కూడా, అక్క చెల్లి తమ్ముడు అన్న అందరూ అందరూ. ఎందుకంటే నిన్ను ఆయన చేతులతోనే నిర్మించుకున్నాడు. కోటి మంది మనుషులు ఉన్నా సరే, కోటి నొక్కడుగా నువ్వున్నా సరే, ఆ కోటి నొక్కడుగా ఉన్న నిన్ను కూడా ఆయనే నిర్మించుకున్నాడు. ప్రేమ ఉంటే నిర్మించుకున్నాడా? ప్రేమ లేక నిర్మించుకున్నాడా? ఎంత ప్రేమిస్తే నీ కోసం ఎంత రిస్క్ చేసి నిన్ను సృష్టించి మీ అమ్మ కడుపులో వేసి నువ్వు పుట్టిన తర్వాత నీకు మేత రెడీ చేసి ఇన్ని సంవత్సరాలు ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా, జ్వరాలు వచ్చినా, దగ్గులు వచ్చినా, తుమ్ములు వచ్చినా, ఒకటోళ్ళు వచ్చినా, ఎన్ని తిప్పలు వచ్చినా అన్నిట్లో నుంచి నిన్ను కాపాడుకుంటా ఇన్ని రోజులు తీసుకొచ్చాడంటే, ఎన్ని రకాలుగా నిన్ను సేవ్ చేశాడంటే ఎంత ఇంట్రెస్ట్ ఉండవు నీ మీద ఒక్కసారి ఊహించు. రాలేదా నీకేమి ప్రమాదాలు జరగలేదా? శోధనలు కలగలేదా? మరణకరమైన అపాయాలు కలగలేదా? అన్నిట్లోంచి నిన్ను దాటించుకుంటా వచ్చాడా లేదా? ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరికైనా చెప్పే దమ్ముందా? నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క ఆపద కూడా నాకు రాలేదు, నేను బాగా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇలానే ఉన్నాను అని చెప్పే దమ్ము ఎవరికైనా ఉందా? అయ్యా నాకు ఎన్నో ఆపదలు వచ్చినాయి, అన్నిటి నుంచి నేను తప్పించబడి ఇప్పటిదాకా బతికున్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను రెండు చేతులు ఎత్తుతా. అటు కదిలించండి, కదిలించండి. రాకుండా ఉన్నాయా లేవా? వచ్చినాయా? వస్తే చేతులు ఎత్తండి. వచ్చినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి వచ్చినప్పుడు ఎట్లా తప్పించబడ్డావు నువ్వు? అసలు నీ కోసం రిస్క్ చేసింది ఎవరు? ఆఖరికి నీ కన్న తల్లిదండ్రి కూడా కాపాడలేని పరిస్థితులు కొన్ని వచ్చినాయి నీకు. అలాంటి స్థితుల్లో సైతం నీ ఆపదల్లో నువ్వు ఆశ్చర్యరీతిగా కాపాడబడ్డావు. అప్పుడు ఎవరు కాపాడారు తెలుసా? ఉదయం నుంచి సాయంత్రం దాకా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం దాకా నీ మీదే తన కనుదృష్టి పెట్టుకున్న నా యేసయ్య కాపాడాడు. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా స్థితి ఏమౌను మెస్సయ్యా. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా గతి ఏమౌను మెస్సయ్యా.
ఒక క్షణం మర్చిపోతే అవుట్, ఇక ఎత్తడం పాడిగట్టడమేక. మరి అలాంటి క్షణాలు ఎన్ని క్షణాలు దాటిపోయినాయో. ఇంకా దుక్కలాగా బాగానే తిరుగుతున్నాం. దేవుని స్తోత్రం. ఓ 70-80 కేజీలకు తగ్గకుండా. ఏమండి, ప్రేమ లేకపోతేనా? ప్రేమ లేకపోతేనా? కంటికి రెప్పలు. ఏమయ్యా పెద్ద ఆయన చెప్పబోయా, దేవుడు నిన్ను ప్రేమించకపోతే, నిన్ను కనిపెట్టకపోతే ఇంతకాలం బతికుండేవాడు నువ్వు? అసంభవం. ఎంత ప్రేమిస్తే నీడలాగా వెంటాడుతున్నాడయా నిన్ను. ఎంత పిచ్చాయా నువ్వంటే ఆయనకి. ఎందుకో అంత ఇష్టం? ఎందుకో చెప్పనా? నిన్ను కన్నవాడు కాబట్టి. నిన్ను కన్నవాడు కాబట్టి.